హాయ్ అండి, నమస్తే. Clean house Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటంటే DishWash కాంపౌండ్ మన దగ్గర దొరుకుతుంది. DishWash కాంపౌండ్ నుంచి మీరు DishWash jel ఎలా తయారు చేసుకోవాలనేది మన ఈ వీడియో. అయితే ఆల్రెడీ మనం DishWash కాంపౌండ్స్ మనం దగ్గర దగ్గర 4.5-5 ఇయర్స్ నుంచి మనం ఆల్రెడీ మార్కెట్ చేస్తూనే ఉన్నాము. చాలామందికి ఇది ఎలా కలుపుకోవాలనేది తెలియదు. అలాగే కొత్తగా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఎలా కలుపుకోవాలో వాళ్ళకి తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూస్తూ మీరు చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రిపరేషన్ DishWash కాంపౌండ్ నుంచి జెల్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలనేది. దానికి కావాల్సింది మీకు ఎంటీ ఒక డబ్బా ఒకటి, అలాగే కలుపుకోవడానికి ఒక స్పూన్ లాంటిది, లేదా ప్లాస్టికే వాడండి, అన్ని ప్లాస్టికే వాడండి, ఐరన్ కానీ అట్లాంటివి వాడొద్దు. అలాగే థిక్నెస్ కోసం నార్మల్ సాల్ట్ అనమాట. ఇది సాల్ట్ అంటే సాల్ట్లో మళ్ళీ మీరు వచ్చేటికే టాటా కానీ లేదంటే ఆశీర్వాద్, అన్నపూర్ణ అలాంటి సాల్ట్ వాడొద్దు. తక్కువ రేటుది సాల్ట్ ఉంటుంది, అలాంటిది వాడుకోండి. అది ఎలా ఎంత వేయాలని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం దీనికి ఏం చేద్దామంటే ఒక 1 kg DishWash కాంపౌండ్కి మనం 3 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోమని చెప్తున్నాము, జెల్ టైప్ అయితే. ఓకేనా? మళ్ళీ చెప్తున్నానండి, ఒక కేజీలో తీసుకోవాలి మీరు కూడా, లీటర్ కాదు. 1 కేజీ DishWash కాంపౌండ్కి మనం 3 లీటర్ల వాటర్ తీసుకోవాలి. వాటర్ లీటర్ అయినా ఒకటే, కేజీ అయినా ఒకటే. ఓకేనా? కంపల్సరీగా వేయింగ్ బ్యాలెన్స్ మీదనే మీరు చెక్ చేసుకుని చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం వేయింగ్ మిషన్ ఆన్ చేసుకొని దీనికి 1 kg DishWash కాంపౌండ్ అనేది యాడ్ చేస్తున్నాము. DishWash కాంపౌండ్ నుండి ఈ విధంగా మీకు ఉంటుంది, కొంచెం తిక్కుగా. వీడియో మీకు కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ మీరు ఫస్ట్ సారి మీరు చూస్తున్నట్టే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది DishWash ఎలా కలుపుకోవాలి, కాంపౌండ్ నుంచి మనం జెల్ టైప్ అని ఎలా కలుపుకోవాలి అనే దాని గురించి. ఓకేనా? ఆల్రెడీ తెలుసు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఓకే, 1 kg తీసుకున్నానండి. 1 kg DishWash కాంపౌండ్ తీసుకుందాం. ఫస్ట్ దీనికి 1 లీటర్ వాటర్ యాడ్ చేసి మిక్స్ చేస్తాను. అంటే 1 కేజీ వాటర్, కేజీ అయినా ఒకటే, లీటర్ అయినా ఒకటే. ఓకేనండి. దీన్ని మళ్ళీ నేను టేర్ చేస్తున్నాను. ఓకే, అంటే కేజీ కరెక్ట్గా తీసుకొని మిక్స్ చేయాలా అంటే అట్లేం కాదు, కేజీకి కొంచెం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు. ఓకే, ఒక 1 కేజీ పోసి ముందు మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఒకసారి మనం ఆ 3 లీటర్స్ వాటర్ పోస్తే ఏమవుతుందంటే మిక్సింగ్ అనేది మనకు బాగా లేట్ అవుతుంది. ఇక్కడ స్టెప్ బై స్టెప్ వాటర్ పోయడం వల్ల మిక్సింగ్ అనేది పర్ఫెక్ట్గా తొందరగా మిక్స్ అవుతుంది అనమాట. ఓకేనండి. ఓకే, మళ్ళీ ఇంకొక కేజీ తీసుకుందాము. 1 కేజీ అంటే సుమారుగా తీసుకుంటున్నాము, మళ్ళీ మిక్స్ చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు ఫైనల్గా మనం 3 లీటర్స్ వాటర్కి మనం ఫైనల్ చేసేసుకుందాం. మిగతా పెండింగ్ బ్యాలెన్స్ కూడా వాటర్ పోసేస్తున్నాం అనమాట. మా దగ్గర మెజర్మెంట్ జార్ ఉందండి, మెజర్మెంట్ జార్ నుంచి కూడా పోసుకుంటానంటే ఓకే, అలా కూడా పోసుకోండి. కానీ మీరు DishWash మాత్రం కాంపౌండ్ కేజీలోనే కొలుచుకోండి, కాటా మీద పెట్టుకొని, వేయింగ్ బ్యాలెన్స్ మీద పెట్టుకొని. మీరు అలా కాకుండా మీరు ఏంటంటే ఆ లీటర్ జగ్గు నుంచి మీరు పోసుకుంటే ఇది మీకు ఏమవుతుందంటే కొంచెం దీంట్లో ఫోమ్ ఉంటుంది. ఆ ఫోమ్ ఉండడం వల్ల ఏంటంటే మీకు బల్బ్ డెన్సిటీ ఎక్కువ హైట్ వస్తుంది అనమాట. ఏది దాంట్లో మీకు కరెక్ట్గా లీటర్ అని చెప్పి దాంట్లో పోస్తే మీకు కేజీ రాదు, తక్కువ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు టోటల్గా మనకి DishWash కాంపౌండ్ ఒక 1 కేజీ, అలాగే దీనికి మనం ఏం యాడ్ చేసాము, వాటర్ 3 లీటర్స్ యాడ్ చేసాం అనమాట. ఈ విధంగా మీకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇది ఎలా ఉంది, లిక్విడ్ లాగా. ఇది మనం జెల్ కదా మనం అనుకునేది, లిక్విడ్ లాగా ఉంది. ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలని చెప్పాను మీకు, నేను దీనికి సాల్ట్ వేసుకోవాలని చెప్పాను. ఈ సాల్ట్ ఎంత వేసుకోవాలి 1 కేజీ కాంపౌండ్కి అని అంటే మీకు అప్రాక్సిమేట్లీ మీకు 40 గ్రాముల నుంచి 80 గ్రాముల దాకా పడుతుంది ఆ రేంజ్లో. అది మాత్రం మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవడమే. అంటే ఒక్కొక్క ఏరియా వాటర్ని బట్టి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ మీరు వాడాల్సిన వాటర్ మనం తాగేటువంటి ప్లాంట్ వాటర్ ఉంటుంది కదా, అదే వాడండి. బోర్ నీళ్ళు కానీ ట్యాప్ నీళ్ళు కానీ అలాంటివి ఏం వాడమాకండి. ఓకేనండి.
నేను ఒక 25 గ్రామ్స్ ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇంతకుముందు ఉన్న థిక్నెస్కి సాల్ట్ వేసినాక థిక్నెస్ కూడా మీకు ఆటోమేటిక్గా మారిపోతుంది. మీకు ఫోమ్ వస్తుంది అన్నమాట బాగా మిక్స్ చేసినప్పుడు. ఈ ఫోమ్ మీకు ఒక 4 అవర్స్ తర్వాత మొత్తం క్లియర్ అయిపోయి మీకు ట్రాన్స్పరెంట్ లిక్విడ్ అనేది మీకు వస్తుంది. అది కూడా మీకు ఎండింగ్లో చూపిస్తాను, ఓకేనా. ఇంతకుముందుకి ఇప్పటికీ మీకు థిక్నెస్ పెరిగింది, ఓకేనా. చూడండి, ఇంకా మనం యాడ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే యాడ్ చేయాలి అన్నప్పుడు వేసిన ఏదైతే మన సాల్ట్ పార్టికల్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి పూర్తిగా డిజాల్వ్ అయ్యి కరిగిపోవాలన్నమాట. అది మెయిన్ గుర్తుంచుకోండి. అలా కాకుండా సాల్ట్ వేసి ఇలా ఇలా తిప్పేసి మళ్ళీ వేస్తే తర్వాత ఓవర్ అయితే మళ్ళీ లూజ్ అయిపోతుంది మీకు, ఓకేనా. మిక్సింగ్ మాత్రం బాగా బెటర్గా మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి, ఓకే. ఇప్పుడు నేను మళ్ళీ కొంచెం వేస్తున్నాను. దాంట్లో 28 గ్రామ్స్ అలా పడింది. ఇప్పుడు 50 గ్రామ్స్ వేసాను, 50 గ్రాములు. ఇదిగోండి, ఇప్పుడు చూసారు ఎలా ఉందో. ఇంకా ఫోమ్ ఉంది, ఫోమ్ పోతే మీకు ఇంకా థిక్నెస్ అనిపిస్తుంటుంది. మీకు 50 గ్రామ్ పడింది. ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు 40 నుంచి 40 గ్రామ్, 40 గ్రాముల నుంచి మీకు 80 గ్రాముల దాకా పడుతుంది. అది మీ ఏరియా వాటర్ని బట్టి అనమాట. అది మాత్రం మీరు మెయిన్ గుర్తుంచుకోండి. అట్లని కాకుండా డైరెక్ట్గా 40 గ్రామ్స్ కూడా ఏమని నేను చెప్పను, స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ చూసుకోండి. ఏది 1 కేజీ DishWash కాంపౌండ్కి మీరు 5 కేజీలు ఇస్తే 5 కేజీలు పోసేసుకొని దానికి వాటర్ మిగతా మీరు యాడ్ చేసుకుంటే దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, ఓకే. ఇప్పుడు చూడండి బాగా థిక్ అయిపోయింది.
ఈ విధంగా మీరు బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని మిక్సింగ్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత మీకు థిక్నెస్ ఉంటుందంటే జెల్ చూసారు కదా. ఫస్ట్ ఎలా ఉంది, వాటర్ ఫ్లో లాగా వాటర్ ఫ్లో అయింది. ఆ సాల్ట్ ఏదో మీరే యాడ్ చేసి మాకు ఇవ్వచ్చు కదండి అంటే, మేము ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది వాటర్ ఉన్నప్పుడు మనకి ఏంటంటే అక్కడ మీకు బ్యాచ్ లూజ్ అవ్వచ్చు మేము వేసిస్తే. అందుకనే మీ అడ్జస్ట్మెంట్ అనేది మీరే ఖచ్చితంగా చేసుకోవాలి. అందరూ ఇలానే చేసుకుంటున్నారు. ఓకే, మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఎటువంటి నా దగ్గర మీరు పర్చేజ్ చేస్తారు కాబట్టి కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కాబట్టి. ఓకే, ఈ DishWash కాంపౌండ్ ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అన్నా సరే కొత్తగా చూసేవాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు నాకు కాల్ చేసి దీని రేట్ తెలుసుకొని మీరు చేసుకోవచ్చు. మీరు సొంతగా ఒకవేళ మీరు తయారు చేసుకుంటే దానికి అయ్యే ఖర్చు మీద మేము ఓన్లీ మేకింగ్ కాస్ట్ ఒకటే తీసుకొని మీకు మెటీరియల్ సప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎన్ని రా మెటీరియల్స్ మీకు దీనికి తయారు చేయడానికి మీరు కొనాల్సి వస్తుందో దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట. అలాగే మీకు ఫార్ములా తెలియాలి, మీకు ఎలా చేసుకోవాలనేది కూడా. అలా చేసుకోవడం మీకు ఫార్ములా తెలియకపోతే మీరు యూట్యూబ్లో వీడియో చూసి మీరు చేస్తే ఒక్కవేళ కనుక మీకు సక్సెస్ అయితే ఓకే, కానీ అలా కాకుండా మీరు కనుక మెట్లు పాడైపోతే ఇది అంత అమౌంట్ అంతా మీరు లాస్ అయిపోతారు అనమాట. అలాగే ఇది మీరు ప్రొఫెషనల్గా మీరు బిజినెస్ చేసుకోవడానికి మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ DishWash కాంపౌండ్ మీరు దీనికి మంచి బ్రాండ్ వేసుకొని, అదే DishWash కాంపౌండ్ నుంచి జెల్ టైప్ తయారు చేసుకొని మీరు మంచి బ్రాండ్ వేసుకొని మీరు మీ లోకల్ మార్కెట్లో మీకు ఎక్కడైతే మీకు పాసిబుల్ ఉందో అక్కడ మీరు మార్కెట్ దీన్ని సేల్ చేసుకోవచ్చు. ఓకేనా? దీన్ని ప్రస్తుతానికి మూత పెట్టేసి ఒక 4 అవర్స్ పక్కన పెట్టేసి తర్వాత ప్యాక్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు DishWash jel preparation చేసి 4 గంటల తర్వాత మనం ఈ ఫోమ్ అంతా క్లియర్ అయిందని మీకు చెప్పాను కదా. అయితే యాక్చువల్గా 2 డేస్ అయింది ఈ వీడియో చేసి, మళ్ళీ ఇది పక్కన పెట్టి నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల కుదరలేదనమాట. ఇప్పుడు దీన్ని మనం థిక్నెస్ అనేది ఎలా ఉందో మనం చెక్ చేసుకుందాం. ఓకేనండి? ఇదిగోండి థిక్నెస్ జెల్లీలాగా తీగలాగా కారుతుంది, చూశారు కదా. దీన్ని మీరు ఏం చేస్తారంటే దీన్ని ఫిల్టర్ చేసుకొని, ఫిల్టర్ అంటే వాటర్ వడబోసేటువంటి జల్లెడ్స్ ఉంటాయి, అలాంటి జల్లెడలు పెట్టి మీరు ఏంటంటే శుభ్రంగా దీన్ని వడగట్టుకొని మీకు ఏదైతే litre, half litre, 1 litre packing, 5 litre packing ఉంటుందో ఆ విధంగా మీరు ప్యాక్ చేసి అమ్ముకోవచ్చు. ఈ విధంగా మీరు తయారు చేసినటువంటి ఏదైతే DishWash కాంపౌండ్ నుంచి జెల్గా మనం రూపొందించామో, దీన్ని తయారు చేసామో, ఇది మీకు 2 సంవత్సరాల దాకా మీకు ఎక్స్పైర్ అంటే పాడవకుండా ఉంటుంది. ఇది మీకు లాంగ్ టైం లైఫ్లో మీకు ఇంకా మీకు థిక్నెస్ అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. ఓకేనా? ఈజీగా మీరు DishWash అనేది మీరు ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మన దగ్గర కాంపౌండ్ తీసుకొని DishWash కాంపౌండ్ మన దగ్గరే దొరుకుతుందండి, ఇంకెక్కడ ఉండదు. చాలామంది ఫోన్ చేసి ఈ రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందని చెప్తారు. ముందు వీడియో ఫుల్గా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? అలాగే మీకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు తీసుకొని కాల్ చేసి దీని రేట్ తెలుసుకొని అలాగే దీన్ని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఎవరైనా ఈ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Okay friends, have nice day. Thank you.